BSA అంటే భారతీయ సాక్ష్య అధినయం. ఈ చట్టం సాక్ష్యాధారాల గురించి తెలియజేస్తుంది. న్యాయస్థానాలు న్యాయం చెప్పాలంటే సాక్ష్యాధారాలు కావాలి. సరైన సాక్ష్యాధారాలు లేనిదే న్యాయస్థానాలు కూడా న్యాయం చేయలేవు. కాబట్టి ఎటువంటి సాక్ష్యాలు న్యాయస్థానాల్లో చెల్లుతాయో, ఎలాంటి సాక్ష్యాలు చెల్లవో, నిరూపించవలసిన సాక్ష్యాధారాలు, నిరూపించ అవసరం లేని సాక్ష్యాధారాలు, ఇలా సాక్ష్యాధారాలకు సంబంధించి పూర్తి వివరాలను తెలియజేసే చట్టమే భారతీయ సాక్ష్య అధినయం. ఇది మొత్తం 12 అధ్యాయాలను 170 సెక్షన్లను కలిగి ఉంది.